నమస్కారం అండి. ఇప్పుడు మనము మన భాగ్యనగర శివారులో మహేశ్వరం అనే ఒక మహేశ్వరం మండలంలోని చిప్పరపల్లి అనే ఒక వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ Vidyaranyam అనే ఒక గురుకుల వేద విద్యాలయం ఆరేళ్లుగా కొనసాగుతుంది. బ్రహ్మశ్రీ మాడుగుల శశిభూషణ శర్మ సోమయాజి గారి యొక్క దృఢ సంకల్పంతో, Veda dharmam పట్ల వారికి ఉన్నటువంటి అంకితభావం, చిత్తశుద్ధితో ఈ వారి సొంత వ్యవసాయ క్షేత్రంలో కోట్లాది రూపాయల విలువైనటువంటి ఈ స్థలంలో వేద పాఠశాల నిర్మాణానికి వారు అంకురార్పణం చేశారు. బ్రహ్మశ్రీ మాడుగుల మాణిక్య సోమయాజులు గారు వేద విద్యా నిధి ఇక్కడ భూమి పూజ చేసిన సందర్భం ఆరేళ్ల క్రితం నాకు ఇంకా గుర్తుంది. ఒక వేద పరిరక్షణోద్యమం ద్వారా ఈ వేద పాఠశాల ఇవాళ విలసిల్లింది ఇక్కడ. అలాంటి వేద పాఠశాల ప్రత్యేకతలు ఎన్నో ఎన్నెన్నో. ఆరేళ్లుగా అకుంఠిత దీక్షతో శశిభూషణ సోమయాజులు గారు ఈ Vidyaranyam అనేటువంటి వేద పాఠశాల, ఒకప్పుడు మనం ఎక్కడో అరణ్యాల్లో నిర్జన ప్రదేశాల్లో గురువులు వేదం కోసం గురుకుల పద్ధతిలో గురుకులాల్లో కుటీరాలు వేసుకుని మంచి సుందర వనాల్లో ఈ వేద విద్యాలయాలు ఎలా నడిపారో అనేదానికి ఇవాళ ఈ ఆధునిక హైటెక్ యుగంలో వారు ఆచరించి ఆనాటి స్ఫురణను మన ముందు కలిగిస్తున్నారు శశిభూషణ సోమయాజి గారు. అలాంటి ఈ Vidyaranyam వేద పాఠశాల ముప్పై రెండు కోట్ల రూపాయలతో ఒక మూడు నాలుగు ఏళ్ల ప్రణాళికతో ఈ పాఠశాల ఏర్పాటు అవబోతున్న తరుణంలో ఇప్పుడు మొదటి దశలో ఉన్నాం. రేపు ఆరో వార్షికోత్సవం జరుగుతుంది. నా పక్కన శ్రీమతి పెన్ పెన్నాప్రగడ శిరీష గారు ఉన్నారు. చెన్నాప్రగడ శిరీష గారు ఉన్నారు. వారు పింగళి వారింటి నుంచి వచ్చినటువంటి వారు. వారు SOFTWARE రంగంలో నిష్ణాతులై అమెరికాలో పదేళ్లు అక్కడి పౌరసత్వాన్ని పొంది ఒక పెద్ద కంపెనీలో ఉన్నతోద్యోగం చేస్తూ లక్షలాది రూపాయల వేతనాన్ని పొందుతూ భారతదేశం కర్మభూమి పట్ల వారికి ఉన్నటువంటి మమకారం, అంతేకాదు మన దేశంలో వేద ధర్మానికి వేదానికి పుట్టినటువంటి భారతదేశంలో మన సంతానానికి ఈ వేదం పట్ల అనురక్తి కలగాలి, ఈ వేదాన్ని నేర్పించాలి అనేటువంటి వారికి ఉన్నటువంటి సంకల్పంతో ఇక్కడ శశిభూషణ్ శర్మ గారు ఏ రకమైనటువంటి దీక్షతో ఈ ఆలయాన్ని, ఈ విద్యాలయాన్ని ఏర్పాటు చేశారో తమ పిల్లలకు కూడా మన ధర్మం, మన సంస్కృతి, మన వేదం పట్ల అదే రకమైనటువంటి ఆసక్తి కలిగించి వాళ్లకు వేదం నేర్పించాలి అన్నటువంటి దీక్ష వారికి కూడా కలిగి ఎక్కడో సప్త సముద్రాలు దాటి మళ్ళీ తమ స్వ స్వదేశానికి విచ్చేసి వెతికి వెతికి Vidyaranyam లాంటి ఒక ఉన్నతమైనటువంటి ఆశయం కలిగిన ఈ విద్యాలయంలో అనువైనటువంటి చోటని చెప్పి వారు తలిచి ఇక్కడే స్థిర నివాసాన్ని ఏర్పరచుకొని వాళ్ళ బాబును చేర్పించి ఇక్కడ వేదం నేర్పిస్తున్నారు. ఎంత ఆశ్చర్యం, ఎంత విచిత్రం! ప్రపంచమంతా కూడా ఇదొక నిజంగా ఆశ్చర్యమే. ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద వేద పండితులు, పురోహితులు, అర్చకులు, సనాతన ధర్మాన్ని పరిఢవిల్లినటువంటి అనేక కుటుంబాల వారు, ఈ తరం వారు బీటెక్, బీటెక్ కాగానే ఎంటెక్, ఎంఎస్, ఎంఎస్ కాకుంటే ఇంకేదో వేర్వేరు కోర్సుల కోసం విదేశాలకు వెళ్లి కోర్సులు చేస్తుంటే, విదేశాలకు వెళ్లి ఉన్నతోద్యోగం చేస్తూ మళ్లీ స్వదేశానికి వచ్చి వేదం నేర్చుకోవాలనేటువంటి ఆ పరస్పరమైనటువంటి ఇప్పుడున్న ఆధునిక భావాలకు వైరుధ్యం కలిగినటువంటి భావనతో శ్రీమతి శిరీష గారు స్వదేశానికి వచ్చి వాళ్ళ బాబును ఇక్కడ ఈ నిర్జన ప్రదేశమైనటువంటి ఈ ఈ ఇక్కడ ఈ Vidyaranyam లో వాళ్ళ బాబును చేర్పించడమే కాదు, వారు ఒక కార్యదక్షత కలిగినటువంటి SOFTWARE రంగంలో వారి కంపెనీలో ఏ రకమైనటువంటి శ్రద్ధతో పనిచేసేవారో ఇక్కడ నిస్వార్థంగా ఈ Vidyaranyam అడ్మినిస్ట్రేటర్గా, పాలనాధికారిణిగా బాధ్యతలు చేపట్టి ఈ Vidyaranyam యొక్క బరువు బాధ్యతలు మోస్తూ విద్యారణ్యాన్ని ముందుకు తీసుకుపోవడానికి సంకల్పం చేశారు. ఆమెను ఎన్ని రకాల పొగిడినా, ఆమెకు ఎన్ని నమస్కారాలు చేసినా, ఆమె గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇది భారతదేశం యొక్క గొప్పతనం, భారతదేశం యొక్క Veda dharmam యొక్క గొప్పతనం. అలాంటి శిరీష గారు మన దగ్గర ఉన్నారు. అమ్మ నమస్కారం.
నమస్కారం అండి.
చాలా ఆశ్చర్యం, మా మిత్రుడు వల్లీశ్వర్ గారని ఈ మధ్య సోషల్ మీడియాలో ఈ వివరాలు అడిగారు మీ గురించి. నేను మీ నంబర్ ఇచ్చి చెప్పాను. తెల్లవారకు పోస్ట్ రాశారు, లక్షల మందికి వైరల్ అయిందమ్మా అది. నాకే పది మంది పంపించారు అది. అంటే ఇక్కడ ప్రతి పిల్లలు మాతో సహా అందరం, మా పిల్లలు అమెరికాకి వెళ్ళాలి, లేకుంటే కెనడాకి వెళ్ళాలి, ఆస్ట్రేలియాకి వెళ్ళాలి, లండన్ వెళ్ళాలి, ఎంఎస్ చేయాలి, మంచి చదువు చదవాలి, మంచి ఇల్లు కొనాలి అనే ఆలోచన తీరు ఇప్పుడు మాదలా ఉంది. కానీ మీరు ఒక గొప్ప కంపెనీలో అమెరికాలో పనిచేస్తూ మళ్ళీ వందల ఏళ్ల క్రితం నాటి ఈ వ్యవస్థలోకి మళ్ళీ వచ్చి మీ బాబుని ఒక అడవి, అది హైదరాబాద్ నగరం కాదు, హైదరాబాద్కు యాభై కిలోమీటర్ల దూరం, కూతవేటు దూరంలో మీకు ఇక్కడ ఏ షాపింగ్ మాల్స్ ఉండవు, షాపులు ఉండవు, ఏది ఉండవు. ఇది ఒక అటవీ ప్రాంతం లాంటిది, ఒక వ్యవసాయ క్షేత్రం. ఇక్కడికి వచ్చి మా శశిభూషణ శర్మ గారు తలపెట్టిన ఈ దాంట్లో, ఈ యజ్ఞంలో, ఈ వైదిక ఈ క్రతువులో మీరు భాగస్వాములై మీ బాబును కూడా ఆ ఉన్నత ఆ పాశ్చాత్య చదువులోంచి బయటకు తెచ్చి ఇక్కడ నేర్పించి మీరు కూడా ఉద్యోగాన్ని పక్కన పెట్టి ఇక్కడ చేరారంటే ఏందా రహస్యం? ఎందుకు అలా కలిగింది? మేము నమ్మలేకపోతున్నాం. మా అనుమానాలు నివృత్తి చేయండి.
నేను కూడా అలా పరిగెత్తిందానేనండి. ఒక కెరియర్ అనుకుంటూ ఇల్లు, కారు అని ఒక టైంలో నేను పరిగెత్తాను, నేను వారు. కానీ కోవిడ్ తర్వాత నిజంగానే ఒక ఇన్ఫ్లెక్షన్ పాయింట్ వచ్చింది. అంటే అన్నీ ఉన్నాయి కానీ ఇంకా కరెక్ట్ గా చేయట్లేదు, ఏదో వెలితి. చాలా మందికి కోవిడ్ లో ఎలా అయితే ఒక రిట్రోస్పెక్టివ్ ఫేజ్ అయిందో మాకు కూడా అలాగే అయింది. ఆ టైంలో సామవేదం షణ్ముఖ శర్మ గారు లాంటి వారు చెప్పిన ప్రవచనాలు అవి విన్న తర్వాత మన రూట్స్ మనం మళ్ళీ వెళ్ళాలి అని అనిపించింది. నిజంగా నాకు అనిపించేది ఏంటంటే మా అబ్బాయి పూర్వజన్మ సుకృతం అండి. వేదం చెప్పించాలని అనిపించింది. ఏది మంచి ఆప్షన్ అని వెతుకుతున్నప్పుడు ఆ శశిభూషణ్ సోమయాజి గురుగారు అలా మన సనాతన ధర్మంలో ఉన్న వేద పరంపరని, గురు శిష్య పరంపరని ఇవాళ సమాజానికి కావాల్సిన అవసరాలు దృష్టిలో పెట్టుకుని ఒక ఈ ఫార్మల్ ఎడ్యుకేషన్ కూడా అవసరం అనే దాన్ని రెండింటిని సమన్వయం చేస్తూ, ఈ రెండే కాకుండా పిల్లలకి హోలిస్టిక్ గా డెవలప్మెంట్ ఉండాలి అని, వాళ్ళ శారీరక దృఢత్వం, మానసికంగా వాళ్ళని దృఢ దృఢత్వం తీసుకురావడానికి, మన దేశం అంటే ఒక ప్రేమ, సమాజానికి మనం చెయ్యాలి, మనం మనం తీసుకోవడం కాదు, మనకి చెయ్యి మన సమాజానికి ఏం చేయాలి అని ఒక స్పృహని, మన హెరిటేజ్, మన కల్చర్, మన హిస్టరీ మీద మనకి ఒక గర్వం కలిగించే ఓరియంటేషన్ చిన్నప్పటి నుంచి పెట్టడం, ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఇంతకంటే మంచి ఆస్తి మా అబ్బాయికి ఇవ్వలేమనిపించింది. అది మా అబ్బాయి ఇక్కడ వచ్చి వాడు ఉండగలగడం, అంటే అమెరికాలో పుట్టి పెరిగిన పిల్లలు ఎలా ఉంటారో మీకు తెలుసు.
అవును,
అలాంటి వాడు ఇక్కడికి వచ్చి ఆ అమెరికాలో పాఠశాల కంటే వాడికి ఇది నచ్చింది అనేంతలాగా ఇక్కడ వాడు మమేకం అయిపోయాడు. అవన్నీ చూస్తే ఇదేదో మేం చేసుకున్న ప్లాన్ అనిపించదండి, దైవ సంకల్పం అది మమ్మల్ని అలా నడిపించింది.
దైవ సంకల్పం.
నా అదృష్టం ఆయన ఆయన మొదలుపెట్టిన ఒక పెద్ద యజ్ఞం. నాకు Vidyaranyam అనేది ఒక పాఠశాల అనిపించదండి, అది ఒక మూమెంట్ అనిపిస్తుంది, ఒక ఉద్యమం అనిపిస్తుంది. ఎందుకంటే ఇది వరకు వేదంతో పాటు అన్ని నేర్చుకునేవాళ్ళు, అది మనకి కథలు కొన్ని చదివితే తెలుస్తుంది.
అవును అవును.
మొన్న ఒక స్వామివారు వచ్చి ఒక మాట అన్నారు, కాలడి ఆ
కూడలి
కూడలి కూడలి శృంగేరి పీఠం స్వామివారు వచ్చి ఒక మాట అన్నారు, ఇది వరకు మనం అన్ని నేర్చుకునే వాళ్ళం ఇలాగే, కానీ ఇన్వేషన్స్ వల్ల, మన మీద జరిగిన దాడుల వల్ల మనం వేదాన్ని సంరక్షించుకునే దాన్ని ఒక బేసిక్ దానికి వచ్చేసాం. ఆ వేదం సంరక్షించుకుంటే మిగతావన్నీ తర్వాత చూసుకోవచ్చు. సో అది ఎక్కడ చైన్ బ్రేక్ అవ్వకుండా మనం అది పట్టుకున్నాం, మిగతావన్నీ చేసుకోగలిగే అంత కెపాసిటీ, అంత ఎబిలిటీ మనకు అప్పుడు లేదు. అందుకని వాటిని మనం పక్కన పెట్టాం, అంతేగాని ఇంపార్టెంట్ కాదని కాదు అని నాకు నిజంగా చాలా కరెక్ట్ అనిపించింది అది. సో వేదంతో పాటు మళ్ళీ అక్కడ ఎక్కడ వేద విద్య అనేది డైల్యూట్ అవ్వకుండా వారు అన్ని వాళ్ళున్న టైంలోనే మంచి స్కెడ్యూల్ ఎట్లా డిజైన్ చేసి చేశారు. వీటన్నిటికంటే ముఖ్యంగా ఆయన ఆయన సర్వస్వం దీని మీద పెట్టారు. అందరి దగ్గర ఏదో అడిగి నేను ఏదో చేస్తాను అని గాల్లో చెప్పడం కాకుండా ఆయన చేసి చూపించి సమాజాన్ని మీకు చేతనంత మీరు చేయండి అని అని అడిగారు. నన్ను ఒక మాట అన్నారు ఆయన, నేనేదో వేద పాఠశాలకు వచ్చి నాకు తోచినంత ఏదో సాయం చేద్దామని వస్తే, అమ్మ నేను ఒక వ్యక్తిగా నేను చేయగలిగిందంతా నేను చేశాను, ఇది నా ధర్మం అనుకుని చేశాను, ఏ మీకు మీ ధర్మం కాదా వేదాన్ని కాపాడడం, ఒక ఒక హిందూగా మీ ధర్మం కాదా అని ఒక మాట అడిగారు ఆయన. నాకు అది నిజంగా ఒక చెంపపెట్టులా అనిపించింది అనమాట.
మనసులో
అవును, దీన్ని నేను సహాయం ఎందుకు అనుకుంటున్నాను, ఇది నా ధర్మం కదా, ఇది చే ఇది చేస్తూ మరి ఇది కూడా చేయలేదా, అది నేను చెయ్యాలి, అది నా ధర్మం అని అనిపించింది.
బాధ్యత.
సో దానికి ఉడతా భక్తిగా ఆయనకి మేమేం చేయగలమో నేను నాలాంటి కార్యకర్తలు చేస్తున్నాం.
అంటే మీకు శశిభూషణ్ శర్మ గారు ఎలా పరిచయం అయ్యారు?
నా ఇంకొక కార్యకర్త నాకు ఇదివరకు మైక్రోసాఫ్ట్ లో కలీగ్ అండి. నేను ఇండియా వచ్చాక మేము కలవడం జరిగింది. ఇప్పుడున్న విద్యా వ్యవస్థలో మన ప్రార్థనలు ఉండవు, ఇలాంటివి ఏమీ ఉండట్లేదు, మన ఇంట్లో ఎంత వాళ్ళకి చెప్పినా బయట బ్రెయిన్ వాష్ జరుగుతోంది అని నేను బాధపడితే ఏదో మాటల సందర్భంలో వారి ఇక్కడ ఒక వేద పాఠశాల ఉందండి, అన్నిటికంటే డిఫరెంట్ గా ఉంది, మీరు ఒకసారి చూడండి అని అన్నారు. నేను అప్పుడు కూడా అదే క్వెస్ట్ లో ఉన్నాను కాబట్టి వెంటనే వచ్చాను. సో సంవత్సరం కిందట వచ్చానండి. As I say the rest is history. సంవత్సరం
అయితే ఇక్కడ నాకు అంటే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోకండి, చాలా మంది ఇక్కడి నుంచి వెళ్ళిన సంప్రదాయ కుటుంబాల వాళ్ళు అక్కడికి వెళ్ళి నేనేం చేయలేకపోతున్నా అని మా శశిభూషణ్ శర్మ గారు లాంటికో ఇంకెవరికో ఆన్లైన్లో ప్రతి నెలా డబ్బులు పంపడము, ఓ విద్యార్థిని దత్తత తీసుకోవడము, లేకుంటే నిర్మాణానికి ఎంతో కొంత అక్కడి నుంచి డొనేట్ చేయడము, ఇంకేదో రకమైనటువంటి సహాయాన్ని పరోక్షంగా అందిస్తుంటారు. కానీ ఉద్యోగం వదిలిపెట్టి దేశాన్ని అక్కడి నుంచి గ్రీన్ అక్కడ ఉండే మీరు సిటిజన్షిప్ కలిగి వదిలేసొచ్చి ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఇక్కడే ఉంటూ ఇక్కడ ఒక కార్య మన ఇదే అడ్మినిస్ట్రేటర్ బాధ్యతలు కూడా స్వీకరించి ఇంత త్యాగం ఎలా వచ్చిందండి మీకు?
నాకు అది త్యాగం అనిపించదండి నిజంగా, అది నా ధర్మం అనిపిస్తుంది. నాకు అవన్నీ చేశాను, నాకు తృప్తి కలగలేదు. అది నేను మా వారు తప్ప ఈ దీనిలో ఎవరూ సుముఖంగా లేరండి.
మీ కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదా? ఒప్పుకున్నారా?
మొదలుపెట్టినప్పుడు మా అమ్మ నాన్నగారు, మా అత్తగారు మామగారు జనరల్ గా వాళ్ళ కన్సర్న్స్ వాళ్ళకు ఉన్నాయి. వీడికి వేద విద్య చదివితే ఏం చేస్తాడు, ఇంత తెలివైన పిల్లాడు చేయలే.
వేద విద్య చదివించడం వేరు, మీ బాబును పంపించి మీరు రావడము, ఉద్యోగం వదులుకొని రావడం కదా.
ఆ వారు వారు వారికి నిజంగా అది కరెక్ట్గా అనిపించలేదు. కానీ ఇది మా మమ్మల్ని మేము ఉద్ధరించుకోవడానికి చేసిన పని అనిపిస్తుంది. అది ఈ దీనిలో ఒక భాగం మేము కావడం మా అదృష్టం అనిపిస్తుంది.
అది
మా వారు కూడా వెనక్కి తిరిగి వస్తారు, వారు అమెరికాలోనే ఉన్నారు. రెండేళ్లలో ఆయన రిటైర్, ఆయన కూడా ఇక్కడికే వస్తారు.
Great great great.
మా మిగతా జీవితం ఎంత ఉంటే అంత విద్యారణ్యానికి డెడికేటెడ్ అని మేము అనుకుంటున్నాం. ఇది చేస్తే ఇంకా మిగతావన్నీ దీని ద్వారానే వస్తాయని మేము నమ్మాం.
అంటే చాలా రకాలైన కాజెస్ కనిపిస్తాయి మనకి, కానీ ఇది ఒకసారి ఇది చేస్తే ఇది అన్నిటినీ ఫీడ్ చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది అనేది మా నమ్మకం. ఆయన చూపించారు, అంటే వర్కింగ్ మోడల్ ఆయన ఆల్రెడీ చూపించారు, ఏదో జరుగుతుంది అని కాదు. సో రిజల్ట్ గురించి కాదు, మనం చేసే పని మనం చేయాలి.
నాకు వీరు ఒక పదేళ్ల పరిచయము. మేము ఒక సంస్థలో కూడా కలిసి ఉన్నాము. వారు చేసిన అగ్నిష్టోమ యాగంలో కూడా నేను కొంత బాధ్యత తీసుకొని పనిచేశాను.
చెప్పారు.
కొంత ఒక వేద నాకు నాకున్న శశిభూషణ్ శర్మ గారంటే నాకు దృక్కోణం ఉంది, మీకేముందండి?
అది నేను నా తెలివితేటలు, డెసిషన్, నేను ఏదో జడ్జ్మెంట్ అని నిజంగా అనుకోవట్లేదండి. వారిని కలిసిన మొదటి రోజే my search for guru has ended అనిపించింది నాకు వారిని చూస్తే. ఆయనకున్న క్లారిటీ, ఆయనకున్న విజన్ చేసిన తర్వాత నేను, అంటే నాకు ఆయన మూడో మీటింగ్, అంటే మూడు వారాలు కూడా కవలేదు. ఫస్ట్ మీటింగ్ లో ఆయన ఆయన చెప్పారు, రెండో మీటింగ్ లో నేను ఆయన ఇంటర్వ్యూ చేశాను, ఆల్మోస్ట్ ఇంట్రాగేట్ చేశాను, నాకున్న ప్రశ్నలన్నీ అడిగాను.
ఓకే,
నాకు చాలా తృప్తికరంగా అనిపించింది. అంటే ఆయన ఏదో పై పైన మాట్లాడలేదు, చాలా లోతుగా ప్రతి విషయాన్ని ఆలోచించి ఆయనకు ఒక ప్రణాళిక ఉంది అని నాకు నమ్మకం కలిగింది.
అవును.
మూడో మీటింగ్ లో అది మూడు వారాలు కూడా అవ్వలేదు, మళ్ళీ వచ్చి గురుగారు నేను ఇక్కడే ఉంటానండి, మా బాబుని పెడతాము అని చెప్పాను.
నమ్మారు ఎవరు?
వారు నమ్మారు. అంటే ఆయనకి సెకండ్ మీటింగ్ లో నమ్మకం వచ్చింది అనుకుంటాను. నాకున్నంత దృఢ నిశ్చయం ఆయనకు అప్పటికి తెలిసిందో లేదో నాకు తెలియదు. నేను ఇక్కడ ఉంటానంటే నాకు చిన్న ప్లేస్ అంటే, అమ్మ మీకు ఇక్కడ వసతులు బాగాలేదు, మీరు ఇప్పుడు వచ్చే టైం కాదు, ఒక రెండేళ్ళు టైం ఇవ్వండి, మీ బాబు మీరు ఉండడానికి ఇది సరైన సమయం కాదు, ఎందుకంటే వసతులు లేవు అంటే అన్నీ రెడీ అయిపోయాక మేము వస్తే మేము చేసేది ఏముందండి.
ఇంకేం లాభం?
అది కాకుండా ఇంకొకటి నా స్వార్థం కూడా ఏంటంటే, మా బాబుని వేదంలో పెట్టాలి అనుకున్న తర్వాత ఇంకా ఒక్క రోజు కూడా వేరే దాని మీద ఎందుకు వేస్ట్ చేయాలి.
ఆలస్యం.
పిల్లలు అప్పుడే పెరుగుతున్న పిల్లలు బయట ఇన్ఫ్లుయెన్సెస్ పెరిగే కొద్దీ వాళ్ళు వెనక్కి తీసుకురావడం కష్టం అవుతుంది. కాబట్టి ఇది టైం అనిపించింది. ఆయన చేతుల మీదుగానే మా ఇద్దరు అబ్బాయిలు ఉపనయనం అయింది, దీక్షా ఉపనయనం చేశారు, ఇక్కడే చేయించారు.
ఓకే, ఇక్కడేనా? ఓహో,
మళ్ళీ చెప్తున్నాను, నాకు మా అబ్బాయి అదృష్టం, వాడి పూర్వజన్మ సుకృతం, వాడి వల్ల మాకు కలిగిన అదృష్టం అని నాకు అనిపిస్తుంది దీనిలో ఒక భాగం కావడం.
ఓకే. ఇప్పుడు మీ పిల్లలు ఏ స్టేజ్లో ఉన్నారు చేరినప్పటి నుంచి ఇప్పటి వరకు?
మా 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 పిల్లడు రెండు ఏడు ఏడో ఏటో వేసామండి, మేలో వేసాం వాడి దీక్ష ఉపనయనం అయ్యి. వాడు ఇప్పుడు చక్కగా వేదం చదువుకుంటున్నాడు, పక్క పక్కన ఫార్మల్ ఎడ్యుకేషన్ అవుతుంది. మా అబ్బాయి ఫిజికల్ గా కొంచెం వీక్, అంటే వాడు పుస్తకాలు చదవడంలో ఉన్న ఆసక్తి ఫిజికల్ యాక్టివిటీ మీద ఉండదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాడు బాగా దృఢంగా తయారయ్యాడని నా విశ్వాసం. కర్రసాము అవి నేర్చుకుంటున్నాడు. Swimming international standard swimming pools లో యుఎస్ లో నేర్చుకుని వాడు ఇక్కడ మన కోనేట్లో బ్రహ్మాండంగా నేర్చుకున్నాడు.
సో అన్ని విధాలుగా ఒక ఆస్పెక్ట్ లో అని కాదు, అటు వేదం, ఇటు తెలుగు రావడం, అటు ఫిజికల్, ఇటు వాడి దేశభక్తి గీతాలు. ఇంకొక పెద్ద మార్పు ఏంటంటే పిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. వాడి కంప్లైంట్ ఏంటి, వీడు అందరికంటే చిన్నవాడు, వాడి కంప్లైంట్ ఏంటంటే అమ్మ నాకు ఇంకా ఏ పనిలోనూ పెట్టలేదు, నన్ను నన్ను నచ్చిన విభాగంలో పెడితే నేను పని చేస్తానని అడుగుతున్నాడు వాడంతటి వాడు. అంటే మీకు పిల్లల్ని ఒక ఎన్వైర్న్మెంట్ ఎలా క్రియేట్ చేశారు, ఒక సిస్టమ్ ఎలా క్రియేట్ చేశారు అనేది దాంతో తెలుస్తుంది.
ఓకే,
అంటే పిల్లలకి నేను చెయ్యాలి ఇప్పుడు నా రెస్పాన్సిబిలిటీ అనే ఒక స్పృహని వాళ్ళకి ఇప్పటి నుంచే కలిగించారు. వాళ్ళంతటి వాళ్ళు అన్ని పనులు చేసుకుంటారు. సెల్ఫ్ గవర్నెన్స్ ని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. సో ఎన్ని ఎంబీఏ కోర్సులు చేస్తే వాళ్ళకి చిన్నప్పటి నుంచి వచ్చిన ఈ స్కిల్ డెవలప్ అవుతుంది అనిపిస్తుంది నాకు. సో పిల్లాడు చాలా చాలా మంచి వృద్ధిలోకి వస్తున్నారు.
మీరు ఏ భావనతో అయితే వచ్చారో అదే అనుభవం కలుగుతుందా ఇక్కడ?
మొన్నటి కంటే నిన్న, నిన్నటి కంటే ఈ రోజు నా నేను తీసుకున్న మార్గం, నేను నడుస్తున్న మార్గం, వాడు నడుస్తున్న మార్గం సరైంది అని ప్రతిరోజు ప్రతి నిమిషం బలపడుతుంది.
వాళ్ళ అమెరికాలో మా అమ్మాయి, మా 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 బంధువుల అమ్మాయి అద్భుతమైన ఉద్యోగం చేస్తూ బ్రహ్మాండమైనటువంటి సిటిజన్షిప్ చేస్తున్నామే, ఏమో మళ్ళీ హైదరాబాద్కు వచ్చిందట, ఎక్కడో అడవిలో వేద పాఠశాల చేసిందట అనుకునే వాళ్ళు ఉండొచ్చు. ఉన్నవాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు?
వాడు చాలా మంది ఇంకా అలాగే అనుకుంటున్నారు. కాకపోతే ఇలా కొన్ని న్యూస్ చూస్తారు. ఫర్ ఇన్స్టెన్స్ ఈయన షణ్ముఖ శర్మ గారు వచ్చారు, వారు చాలా మంచి పని అన్నారు. షణ్ముఖ శర్మ గారు వచ్చి వారు ఆశీస్సులు ఇచ్చారు, చాలా మంచి పని చేస్తున్నారని చెప్పారు. అలాంటి విన్నప్పుడు ఓహో అంటే బయట వాళ్ళు మెచ్చుకుంటే ఇదేదో కరెక్ట్ కన్విన్స్ అవుతున్నారు.
కన్విన్స్ మెల్లమెల్లగా అవుతున్నారా?
కానీ ఇప్పటికి కూడా నీకు నీకు నిజంగా పిచ్చి అనుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
ఉంటారు.
వాళ్ళ గురించి మన అభిప్రాయాలు మార్చుకోకూడదు. మనకి కరెక్ట్ అనిపించింది.
ఆయన మన శశిభూషణ శర్మ గారు మేము ఒక ఉద్యమం, ఒక ఆవేశంతో, ఒక భావోద్వేగంతో ఈ పాఠశాల పెట్టేటప్పుడు కూడా పది ఎకరాలు మిగతా వాళ్ళు చేస్తున్నప్పుడు కూడా అనుకునే వాళ్ళు కొంతమంది అలాగే అన్నారు, అర్థం చేసుకోలేక అట్లాగే ఉంటారు. అంటే మొదట్లో నిరుత్సాహపరిచారు. అయితే అమ్మ ఇప్పుడు వారు, నేను శశిభూషణ శర్మ గారితో మాట్లాడే ఇంతకుముందు, ఈ యొక్క ఏడెకరాలు ఏడెకరాల స్థలంలో బిట్స్ మన మన ఇది ఐఐటి మద్రాస్ వాళ్ళతో కూడా కొలాబరేషన్ పెట్టుకుంటున్నాము.
అవును,
అంటే భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఒక సాంకేతిక విద్యలో హై స్టాండర్డ్స్లో ఉంది ఐఐటి.
అందులో IT Madras.
IIT ఒక వేద పాఠశాలతో టైఅప్ పెట్టుకోవడం అనేది ఒక గొప్ప సంచలనం, ఆశ్చర్యం అందరికీ, ఎంతో మందికి. అదొకటి కారణమైతే, ఒక కూకట్పల్లిలో కూడా ఇంకో సంస్థ వాళ్ళు మేము మీలాంటి దాన్ని మేము కూడా చేస్తాము, మీరే నిర్వహించండి, మేము స్థలము ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పిస్తాము అని వాళ్ళు ముందుకు రావడం. ఒక్కళ్ళు అట్లా ముందుకు వచ్చారంటే నాకు వంద పాఠశాలలు ఇలాంటివి వస్తాయనే నమ్మకం నాకుంది. అది నా విజన్ కనిపిస్తుంది, ఎందుకంటే నాకు తెలుసు కనుక వారి యొక్క పట్టుదల. ఒక ముప్పై రెండు కోట్లతో ఒక ఏడెనిమిది విభాగాలతో ఇది ఒక డీమ్డ్ యూనివర్సిటీ స్థాయిలో చేస్తా అనే సంకల్పం ఉంది. మీరు అడ్మినిస్ట్రేటర్గా బాధ్యత నిర్వహిస్తున్నారు. ఎలా అవుతుంది, ఎలా పూర్తవుతుంది, మీ విజన్ ఏంటి, అడ్మినిస్ట్రేటర్గా మీ యొక్క కార్యాచరణ ఏంటి?
ముందుగా అసలు ఎందుకు అవసరం మాట్లాడుకుందాం అండి. ఎందుకంటే ఇప్పుడు నేను నా బిడ్డను తీసుకొని వచ్చి నా పిల్లవాడిని నేను దూకేశాను ఇక్కడ, వసతులు లేవని ఆయన చెప్పినా నాకు తెలిసినా నేను వచ్చాను. కానీ ప్రతి తల్లిదండ్రులు అలా ఉండాలని లేదు. నేను కూడా ఒక రెండు వారాల పాటు ఆలోచించాను, ఇలాంటి అరకుర వసతుల్లో ఉన్న చోట నా పిల్లవాడిని పెట్టడం కరెక్టా, వాడికి నేను అన్యాయం చేస్తున్నాను అనేది. మన పిల్లలు కంఫర్టబుల్ గా ఉండాలనుకో అనుకున్నవడంలో తప్పు లేదు. సో ఇప్పుడు మీలాంటి నాలాంటి కుటుంబాల నుంచి పిల్లవాడిని రేపు మీ మనవాడినో ఇంకొకళ్ళు వాళ్ళ పిల్లవాడినో పంపించాలంటే కనీస వసతులు, ఒక మంచి వాతావరణం ఉండాలి. వాళ్ళకి ఎండ వచ్చినా వర్షం వచ్చినా ఆ పరిస్థితుల్లో కూడా వాళ్ళ డైలీ స్కెడ్యూల్ ఎక్కడ ఇంపాక్ట్ అవ్వకుండా, వాళ్ళు ఇబ్బంది పడకుండా, వాళ్ళు సేఫ్ గా ఉండాల్సిన అవసరం ఉంది. ఇంత మంచి విద్య చదువుతున్న వాళ్ళకి మంచి వసతులు ఇవ్వడం సమాజం సమాజం బాధ్యత, మనందరి బాధ్యత. ఇలాంటి వ్యవస్థ నిలబడకపోతే మన కలెక్టివ్ ఫెయిల్యూర్ అని నాకు అనిపిస్తుంది. సో అది అవసరం అక్కడ. రెండోది ఏంటంటే మాకు మే మేము గమనించింది ఏంటంటే మేము సమాజం దగ్గరికి వెళ్ళి ఇలా మోడల్ ఇలా అనుకుంటున్నాము, వేద విద్యతో పాటు ఫార్మల్ ఎడ్యుకేషన్ చెప్తాము, వాళ్ళ వాళ్ళకి ఇంకా కళలు నేర్పిస్తాము, వాళ్ళ దేశభక్తి నింపుతాము చిన్నప్పటి నుంచి, వాళ్ళ ఇవన్నీ చెప్తే Martial arts కలరీ పట్టు నేర్చుకుంటున్నారు, అవన్నీ చేస్తున్నామని చెప్తే నిజంగా సమాజం హర్షిస్తుందండి, మంచిగా స్పందిస్తుంది.
Martial arts.
మనం చేయాల్సిన పని ఏంటంటే వంద మంది దగ్గరికి వెళ్ళి చెప్పగలగడం. చెప్తే వంద మందిలో కనీసం నలభై మంది స్పందిస్తున్నారు, చాలా మంచి పని చేస్తున్నారు, వాళ్ళకి ఏ రకంగా సాయం చేయగలిగితే ఆ రకంగా చేస్తున్నారు. మనం ఎట్ స్కేల్ అందరి దగ్గరికి వెళ్ళి చేయాలి. ఇంకొకటి నా గురువు గారు చెప్పిన వాటిల్లో చాలా నచ్చిన ప్రోగ్రామ్ ఏంటంటే, ఆయన మీరు నాకు డొనేషన్ ఇవ్వండి అని అడగట్లేదు. ఆయన ఏమంటున్నారంటే ఆయన నాకు ఆయన ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా నచ్చుతుంది.
అడగరు, ఆయన ఆయన అడగరు.
ఎందుకంటే నేను కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ లో చూసిన తర్వాత ఆయన నాకు ఫ్రెష్ ఆఫ్ బ్రెత్ ఎయిర్ అనమాట. ఆయన నాకు డబ్బులు ఇవ్వమని ఎవరిని దీనంగా అడగ, ఆయన ఏం చెప్పారంటే నేను చేశాను, నేను చేయగలిగి చేశాను, మీరు చేయండి అని. నాకు ఆయన నచ్చిన ప్రోగ్రామ్ ఏంటంటే మేము ఇక్కడ ఐదు యాగాలు ప్రతి నెల చేస్తాం. మీ పేరు గోత్రనామాలతో మీ కుటుంబం బాగుండాలని నేను ఇవి చేస్తాను, ఈ క్రతువులు చేస్తాను, దానికి ప్రతిగా మీ సంపాదనలో ఎంతో కొంత మీరు ప్రతి నెల ఇవ్వండి అని అంటున్నాను. ఎప్పుడు నేను రుద్రహోమం చేయించుకోవాలంటే ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చేయించుకోగలుగుతాను? అలాంటిది ఐదు ఐదు హోమాలు నా తల్లి నా కుటుంబం పేరు మీద నేను వెళ్ళినా వెళ్ళకపోయినా జరుగుతాయి. ఆ ఫలితం నాకు ఖచ్చితంగా అంది తీరుతుంది కదా.
ఖచ్చితంగా.
దానికి ప్రతిగా నేను ఎంత ఇస్తే
అందులో ఇంతమంది వేద విద్యార్థుల సమక్షంలో
అది నేను ఎంత ఇస్తే తిరిగి అసలు నేను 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 అసలు అది ఎంత మంచి డీల్ నాకు. నిజంగా ఆయన చేసిన ఐదు హోమాలకి నేను ప్రతిగా నేను ఇవ్వగలనా, నా సంపాదన సరిపోతుందా అనిపిస్తుంది నాకు. సో అలా ఒక పదివేల కుటుంబాలని జోడించి పాఠశాలకి మనం ఉన్నా ఈ రోజు లే లేకపోయినా ఈ వ్యవస్థ ఇలా మంచిగా నడవాలి, అవ్వాలి, ఎవరు ఒక వ్యక్తి మీద డిపెండ్ అవ్వకూడదు, నేనున్నా లేకపోయినా ఇది నడవాలి, మీరున్నా లేకపోయినా నడవాలి అని ఒకటి నాకు చాలా మంచి ఆలోచన అనిపించింది అది.
శాశ్వత
సో ఇప్పుడు మేము సమాజం దగ్గరికి వెళ్ళి అప్పీల్ చేసుకునేది ఏంటంటే మేము మీకు చేస్తాం, మీరు ప్రతిగా దీన్ని దీన్ని పోషించండి. అది మా జేబు నింపుకోవడానికో మీ జేబు నింపుకోవడానికో కాదు, ఒక ఒక ధర్మ కార్యంలో మీరు కూడా పాల్గొనండి, ఊరికే పాల్గొనద్దు, మీకు ఇది జరుగుతుందని. నాకు అది చాలా రీజనబుల్ ఆస్క్ అనిపించింది. దానికి జనాలు స్పందిస్తున్నారు.
బాగానే వస్తుందండి, మనసు.
అందిస్తున్నారు. స్లోగా ఉంది. ఇప్పుడు మీలాంటి వారు సమాజంలో వేళ్ళు ఊనుకుని ఇన్ఫ్లుయెన్సర్స్ గా ఉన్న మీలాంటి వాళ్ళు మీ ప్లాట్ఫామ్ ద్వారా ఎక్కువ మందికి ఇది చేర చేరవేయగలిగితే ఇంకా తొందరగా అవుతుంది. అది వచ్చిన దాంతో మేము ఎవరిని డొనేషన్స్ అడగకుండా సెల్ఫ్ సస్టైన్ అయ్యి మాకు కావాల్సిన కన్స్ట్రక్షన్స్ చేసుకోవాలనేది ఆలోచన. అది మొదట్లో నాకు అమ్మో పదివేల మంది అంటే చాలా అనుకున్నాం, కానీ నిజంగా ఇప్పుడు ప్రాక్టికల్ అనిపిస్తుంది చాలా. అదే మార్గం, అదే కరెక్ట్ మార్గం.
సంతోషం.
ఎవరికి ఎక్కువ భారం లేకుండా అందరూ తలకు చెయ్యి వేస్తే ఇది మాది అనే ఫీలింగ్ వస్తుంది.
అంటే మీ సంకల్పానికి ఎన్నో ఎంత సమయం అని ఏదన్నా మీకు?
మాకు ఫస్ట్ ఫేజ్ ఇప్పుడు మీరు ఇందాక మీరు ప్రస్తావించినట్టు మొదటి ఫేజ్ ఆరు కోట్లండి.
ఓకే
దీనికి మాకు ఇనీషియల్గా పుష్ కావాలి, దానికి మాకు సమాజం నుంచి ఖచ్చితంగా సపోర్ట్ కావాలి.
ఓకే ఓకే
అది మా నెక్స్ట్ వన్ ఇయర్ లోపల మా సంకల్పం ఏంటంటే మళ్ళీ మాన్సూన్ సీజన్ వచ్చే లోపల, వర్షాలు వచ్చే లోపల పిల్లల్ని ఆ రేకుల షెడ్ నుంచి తీసి మా నాన్న సదనం అనుకుంటున్నాం, దానిలో పెడితే వాళ్ళు సేఫ్ అవుతారు, వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడరు. ఎలాంటి వాతావరణం ఉన్నా వాళ్ళు కొంచెం అడ్జస్ట్ చేసుకోగలుగుతారు. ఆ దానికి మాకు ఇనీషియల్ పుష్ కావాలి. అది అయ్యే లోపల మేము సమాజం దగ్గరికి విస్తృతంగా వెళ్ళి మా ఈ పదివేల కుటుంబాలు అనేది నెక్స్ట్ వన్ ఇయర్లో మేము జోడించగలిగితే, ఎవరు ఒక పెద్ద పెద్ద అమౌంట్స్ ఇవ్వక్కర్, ఇస్తే మేము కాదనం, మాకు కావాలి, కానీ మేము సస్టైన్ అవుతాం.
సంతోషం సంతోషం. పదివేల కుటుంబాలు రావాలి, వస్తుంది. ఎందుకంటే పదివేల కుటుంబాలతోనే రావాలి. ఏ ఒక్కరే మొత్తం భరించి నేను చేస్తానని కూడా రావచ్చు, అది దైవ నిర్ణయం.
అదే ఇలాంటి ధర్మకార్యంలో పాల్గొనడానికి కూడా మనకి కొంత సుకృతం ఉండాలండి నాకు అనిపిస్తుంది. మన పైసా ఒక మంచి పనికి ఉపయోగపడడానికి కూడా ఉంటే ఉండాలండి.
సుకృతం ఉండాలి, త్యాగం కూడా ఉండాలి.
దానికి అందరికీ అది దొరకదు అనిపిస్తుంది.
ఆ భాగ్యం అందరికీ దొరకదు. అవును, చాలా ఇదండి శిరీష గారు. ఇది నమ్మ నమ్మలేని నిజాలు అని శీర్షికలు వస్తుంటాయి అప్పుడప్పుడు. ఈ చరిత్ర కూడా, ఈ కథ కూడా నమ్మలేని నిజం కిందనే చెప్పుకోవచ్చు. భారతదేశం యొక్క గొప్పతనం ఏంటి, సనాతన ధర్మం గొప్పతనం ఏంటి, వైదిక ధర్మం గొప్పతనం ఏంటి అనడానికి శిరీష గారే నిర్ణయం, ఒక నిదర్శనం. అమెరికాలో ఉన్నతోద్యోగాన్ని వదిలి బాబును అక్కడ ఆధునిక విద్య చదివించకుండా మన భారతీయ వైదిక వాంగ్మయాన్ని నేర్పించి ఇక్కడ ఒక వేద పండితుడిగా తయారు చేయాలి అని ఒక పాశ్చాత్య దేశంలో ఉన్నత ఉన్నతోద్యోగం చేస్తున్న ప్రవాస భారతీయురాలు ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టి ఒక అడవిలో నెలకొల్పుతున్న వేద పాఠశాలలో చేరి వేద పాఠశాల నిర్వహణ బాధ్యతలను చేపట్టి అనుక్షణం వేద పాఠశాల యొక్క లక్ష్యం సాకారం అవడానికి కృషి చేస్తుండడం నిజంగా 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 గొప్పతనం. అలాంటి వాళ్ళు కోట్లల్లో ఒక్కరుంటారనడంలో ఎలాంటి సందేహం లేదు. వారికి దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం సహా చతురామ్నాయ పీఠాల జగద్గురువులు, కంచికామకోటి పీఠం లాంటి ఆ ఉత్కృష్ట సర్వోత్కృష్ట పీఠం గురువులు, యావన్ మంది ధర్మాచార్యులు అందరి యొక్క ఆశీర్వనుగ్రహం వారి మీద, వారి బాబు మీద ఉండాలని, వారి యొక్క కార్యదక్షతతో, వారి సంకల్పంతో, వారి చిత్తశుద్ధితో శ్రీ మాడుగుల శశిభూషణ శర్మ సోమయాజి గారి Vidyaranyam వేద విశ్వవిద్యాలయంగా ఇక్కడ ఏర్పాటై వందలాది విద్యాలయాలు Vidyaranyam శాఖలుగా ఇది ఒక వటవృక్షంలాగా రావాలని నాకైతే కనిపిస్తుంది. ఈ లక్ష్యం చూస్తుంటే, ఈ స్పీడ్ చూస్తుంటే, శిరీష గారు లాంటి వాళ్ళ యొక్క త్యాగధనులు ఇక్కడ ఇందులో భాగస్వాములు అయ్యారంటే ఇది ఎంతో గొప్పగా ముందుకు వెళుతుంది. అతి త్వరలోనే గొప్ప వైదిక ఆ విశ్వవిద్యాలయంగా ఇది విలసిల్లుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అలా జరగాలని కోరుకుంటూ, ఎందుకంటే మొట్టమొదలు మా శశిభూషణ శర్మ గారు మేము మల్కాజిగిరిలో ఉండేవాళ్ళము. వారితో ఉండేటువంటి స్నేహం, సాన్నిహిత్యంతో వారు నెలకొల్పిన ఒక పాఠశాలలో జరిగినటువంటి ఒక దుర్మార్గుడి ఈ యొక్క చర్య వల్ల ఇవాళ ఇంత గొప్పగా జరిగింది. ఏ పురాణాల్లో, ఏ ఇతిహాసాల్లో చూసినా ఒక విలన్ ఉంటాడు. విలన్ వల్లే కసి పెరుగుతుంది, ధర్మనిష్ట పెరుగుతుంది, ఒక గొప్ప సంకల్ ఉక్కు సంకల్పం కలుగుతుంది. అలా ఆ దుర్మార్గుడికి కూడా మేము జ్ఞాపకం ఉంచుకుంటాం ఎప్పటికీ. ఎందుకంటే ఒక Vidyaranyam ఇవాళ రావడానికి ఆ సంఘటనే కారణం. అలా ఈ వేద విశ్వవిద్యాలయం దిశగా Vidyaranyam విరిసేలాని కోరుకుంటూ, శిరీష గారు లాంటి గొప్ప గొప్ప వేదం కోసం తమ జీవితాలను త్యాగం చేస్తూ కృషి చేసే మహనీయ మహిళామూర్తులు ఉండడం మనందరి అదృష్టం. వారికి శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తూ వారిలాగా మార్గదర్శనం ఎంతో మందికి స్ఫూర్తి కావాలని కోరుకుంటూ సెలవు.